ఈ కర్కాటక రాశి వారికి జూన్ నాలుగో వారంలో అనానుకూల సమయము మనోవ్యధ నష్టము ఏ విధమైనటువంటి ఏదో విధంగా వాహన ప్రభావము అపనిందలు రుణపాధలు కోర్టు వ్యవహారాలు ఇత్యాది కూడా అన్ని చిక్కులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు ఆ చిక్కుల నివారణకై శ్రీరామ మంత్రాన్ని ఓం శ్రీం రామాయ రామాయణ లేదా హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కరో స్మరణానుక్తి కాబట్టి ఈ కర్కాట రాశి వారికి నాలుగో వారంలో రామమంత్ర కారకం కానీ రామమంత్రం కానీ రామ అష్టోత్తరం కానీ ఇవి చేసినట్టయితే వీరికి కాస్త ఉన్నటువంటి ಆ ತೀವ್ರತ ತಗ್ಗಿ ಶುಭ ಫಲಗಳು ತೆಗೆಟಪಟ್ಟು ಅಪಾಯಿಂಟ್ ಮಾಡಿ ಇಲ್ಲಿ ವಾರಿಗೆ ನಾವು